అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఆమె ఐం బీజ స్వరూపిణి. ఐం బీజం అంటే ఐం అంటే చాలు, ఎవరు నేర్పు లేని వాళ్లకు, విద్య లేని వాళ్లకు I I అంటే చాలు. గొర్రెల కాపరా వాడికి కూడా అమ్మవారి యొక్క లోకం దొరికింది అన్నారు. ఏంటి గొర్రెల కాపరి వాడికంటే ఎట్లా దొరికింది అంటే, ఆ గొర్రెలు కాచుకునేటప్పుడు I I I I I I A ఉస్ ట్ర్ I I I I ఎన్ని పర్యాలు అన్నాడో తెలియదు. కేవలం గొర్రెల కాపరవాడు, ఏమీ తెలియని వాడికి జగన్మాత లోకాలు దొరికాయంటే ఐం అనే శబ్దము వాడి నోటి నుంచి వస్తూ ఉండేది. I I అని వాడు గొర్రెలను అటు ఇటు తిప్పేవాడు, I I అని. అది ఐం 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 అయిపోయింది. ఆమె ఐం బీజస్వరూపిణి. ఆమెకు మహాపీఠాలున్నాయి, 51 మహాపీఠాలున్నాయి. ఆమె హ్రీంకార రూపిణి. ఆమె ఆహా అనే అహం నేను అనే మంత్రానికి, ఆక్ష అనే మంత్రానికి, ఆ నుంచి క్ష వరకు గల అక్షరాలనే మంత్రాలకి, అనానే అక్షరాలు అనేటువంటి మంత్రాలకి తల్లి ఆమె. శ్రీం బీజరూపిణి, శివపత్ని, సతి అనే పేరు గలది. అసలైన సత్పదార్థం ఆమెనే. ఆమె హ్రీంకార రూపిణి కూడా ఆమె, క్లీంకార రూపిణి కూడా ఆమెనే. హీం క్లీం ఆమె సౌ బీజ స్వరూపిణి. ఆమె హ్రీంకారాసన గర్భితానల సకం సౌం క్లీం కళాం బిభ్రతిం అని ప్రారంభమవుతుంది అమ్మవారిది. సౌం బీజ స్వరూపిణి, సౌహాం బీజ స్వరూపిణి. ఆమె అష్టాదశ శక్తి పీఠాలకు అధిపతి అయినటువంటి శక్తి. ఈకార రూపిణి కూడా అట్టి శక్తిని స్తుతిస్తున్నాము.